శ్రీరామ్. అందరి మధ్యన నేను కూడా కూర్చున్నా. ఆయన చెప్పిన మాట ఇందులో పదిలంగా దాచుకున్నా. ఇప్పటికైనా వందల మంది పెద్ద పెద్ద స్వామీజీలు ఉన్నారనుకో, ఎవడో పెద్ద బలమైన వాడు వాని మీద గొంతు ఎత్తక ఏం చేయాలని అంటే గురుదేవా గురుదేవా అని ఆయన ముఖాన్ని యాద చేసుకొని ఏడ్చినట్టు ఆ లోపల లోపల కుమిలి గురుదేవా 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 అంటే నేను కంఠం ఇప్పితే ఆగకుండా ఉపన్యాసం పోయిన దినాలు ఎన్నో ఉన్నాయి. నాకు ఆ నమ్మకం. ఇప్పటికైనా ఏడ ఉపన్యాసం చెప్పరాకపోతే, ఏదన్నా ఇబ్బందులు కలిగితే, ఏదన్నా కష్టం వస్తే గురుదేవా గురుదేవా ఈయనే కూర్చునేది. ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఓ లైను, అక్కడో లైను, అక్కడో లైను, ముందు ఉపన్యాసం చెప్పి నాలుగు లైన్లు ఉండేది. ఈడ ఈడ కూర్చునేది. కూకున్నప్పుడు మా స్వామి చెప్పు, అరగంట గ్యారంటీగా ఉపన్యాసం చెప్పాలి భగవద్గీత, ఎంతమంది ఉన్నా సరే నేనే చెప్పాలి. అట్లా రెండు మూడు సంవత్సరాలు గీత మీద ఏ అధ్యాయం చదువుతామో ఆ అధ్యాయం మీద చెప్పాలి. అట్లే కూర్చునేది. అప్పుడు ఈయన పక్కనున్నా ఈయననేమో బెదిరించే గురువు అయ్యిండు. నాకు భయం ఎక్కువైపోయింది, ఈయన మీద భయం ఉంది. లోపల గురుదేవా గురుదేవా అంటే ఈ పక్క పట్టి ఈయనే తలకాయ చూపించినట్టు ఇక్కడికి వెళ్ళి నాకు దర్శనం ఇచ్చింది, నేనున్నా నేనున్నా అని గంటల తరబడి చెప్పినా నాకు గొంతు నొయ్యకపోయేది, కొంచెం ఆగకపోయేది. ఇప్పటికీ అదే రకంగా బ్రహ్మాండంగా రాత్రి వెయ్యి మంది కూర్చున్నారు ముందల. ఆయనకి ఇరవై కాలేజీలు ఉన్నాయంట, ఇరవై వేల మంది స్టూడెంట్ అంట లెక్చరర్ శివానంద భారతి అని కర్ణాటకలో. అటువంటి స్వామిని కూర్చోబెట్టి దయానంద మాట్లాడతాడని ఆ స్వామి నాకు అరగంట సమయం ఇచ్చింది. ఏం మాట్లాడాలో చెప్పండి. అక్కడ దాకా కూకున్నాడు జనమంతా. లేచిన కూకుందామంటే కింద కూకోవాలి, వెయ్యి మంది కూర్చుని ఎవరికి కుర్చీ లేలే. ఆ ధర్మం ఆ లోపల ఉండేది కానీ స్వామికి వేదాంతం చేస్తున్నామని అందరికీ కింద కూకోబెట్టేసేసిండు. నన్ను కూడా కింద కూకోమంటే కాళ్ళు వంగుతలేవు, లేచి లేవాడిగా. లేచి లేవాడితే ఎట్ట ఎట్ట నా పరిస్థితి అదేనంటే ఇక అందరూ కూకున్నారు. ఇక లేచి అరగంటోడి ఆయన ముందర చెబుతూ ఉంటే ఒక్క మాట ఆగలేదు. అది భగవంతుని దయ, గురుదేవుని దయ. ఆ గురువు మీద అంత విశ్వాసం ఉంటే గ్యారంటీగా మనం సాధించేది సాధిస్తాము. ఎప్పుడైనా కూడా ఆ జగన్మాత ఆ లక్ష్మీదేవి నలభై సంవత్సరాల నుంచి లక్ష్మీ అష్టకం రోజు ఎప్పుడో ఒకప్పుడు చదివి విడిచిపెడతాం. పొద్దుగాల లక్ష రూపాయలు కావాలంటే మంది దానికి పోను నేను అడగనీకే. అమ్మా అమ్మా నిజంగా అమ్మ ఉన్నట్టే ఆ భావనతో చేస్తే ఆడ ఆశ్రమం కట్టినా, ఈడ కట్టినా, ఆయనసారం పెట్టినా, ఇక్కడ చేసినా, ఇంటికి పెట్టినా, దునియా చేసినా, కారు తెచ్చినా ఒక్కరి నాడు కూడా ఒక్కరితోని మాట పోలేదు. ఇప్పటికీ అవి ఎట్లొచ్చినాయో లక్షల రూపాయలు వచ్చేసినాయి. కష్టంతోనే వస్తాయి కానీ సంచిలో మాత్రం గ్యారంటీగా పడతాయి, మాట మాత్రం దక్కుతుంది. ఆ అమ్మ మీద అట్లా విశ్వాసము, ఈ గురువు మీద ఇట్లా విశ్వాసము, ఈ రెండు కలిసి ఈ రకంగా ఉంది. కేవలం నేను ఎక్కువ పొగుడున్నా ఏదేదో అవుతుందేమో, మొత్తం లేని మాటలు లేదు కానీ ఉన్న మాటలే మాట్లాడుతున్నా. చివరకు మనం ఏదో ఆశ్రమం వాతావరణం కొంత కింద మీద ఉన్నా దునియా అయినా ఒక ఇట్లా ఇట్లా ఎట్లా ఇట్లా కొన్ని పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఇట్లా నడుస్తున్నది. ఈ ఒక్కసారి మాత్రం ఆ బెదురు జంకు అన్ని పోయినాయి. చేసి ఈ మూడు రోజులు చేసి ఆడికెళ్ళి ఎవరో ఇంట్లో ఉన్నోళ్ళు ఇంత పూజ చేస్తారు, కన్ను మూసుకుంటాడు, ధ్యానం చేస్తాడు, ఇదే చాతుర్మాస్యం అని వ్రతం పెట్టుకుంటున్నారు. అయితే మనము కూడా తొలుత మూడు రోజులు ఇంత చాతుర్మాస్య వ్రతాన్ని పెడతాము. మొదటి రోజు యథావిధిగా గీత ఇంత ఒక యజ్ఞగుండం పెట్టుకొని చేద్దాము. రెండో రోజు పద్నాలుగు పది పదకొండు గుండాలు పెట్టి మంచిగా లాంఛనంగా యజ్ఞం చేసి ఆ రోజు కుందాము. మూడో రోజు ఎన్ని రోజులు అవుతుంది రామ కళ్యాణం ప్రతి సంవత్సరం ఇక్కడ చేసేది. ఆ కళ్యాణానికి ఒకటి కరోనా వచ్చింది, ఇంకోటి ఇక్కడ మొన్న కూడా చేద్దామంటే ఎక్కడ పోలేదు, అంత మనసు లేక ఊకున్నా. రాముడు అంటే ఇష్టం, ఆ రామ కళ్యాణం కూడా మంచిగా చేయాలని ఒక ఆలోచన వచ్చేసి ఆ రామ కళ్యాణానికి పద్నాలుగు తారీఖు నాడు దాన్ని ఎన్నుకున్నాం. ఆ సభ జరుగుతుంది యథావిధిగా. అక్కడికి వెళ్ళి పోయేటోళ్ళు పోయినా ఉన్నోళ్ళు ఉన్నా ఈ మూడు రోజులు మాత్రం అందరినీ భక్తులను కొంతవరకు ఒక యాత్ర పోయినాం అనుకొని వచ్చి ఉండండి. ఏం పెద్ద తగిలి సర్వం మీ డబ్బుది ఇడిచిపెట్టండి, దేవుడు ఇస్తాడు. కాకపోతే మాది కార్యం అనే భావనతో ఆశ్రమం మాది, దీన్ని మంచిగా చేసుకుందాం చూసుకుందాం అనే ఉద్దేశంతో మీ అందరూ అమ్మ అయ్యలు అందరూ కలుసుకొని ఇది ఒక్కటి చేస్తే చివరికి చూద్దాం. ఎట్లయినా దగ్గర దగ్గరకు వస్తున్నది, ఉంటామో పోతామో, యాభై సంవత్సరాలు కావస్తున్నది దీనికి ముగ్గు పోసి పెద్దలు ఇంకా పెద్దగా చేయలేము. ఇప్పటికైతే ఏకాగ్రతగా ఒక్కనే ఆలోచన చేస్తున్నా, ఒక్కనే పోతున్నా, పత్రికలు నేనే కొట్టించినా, నేనే తిప్పుతున్నా. ఆ కొంతమంది ఇళ్ళకు పోయినా నిన్న మనం ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై ఇళ్ళకు ఓ చాలా దూరాన్ని ఉన్నది కదా అయ్యా స్వామి ఇప్పుడు ఎందుకని అన్నారు. ఆలోచన చేసి సపోర్ట్ ఊకున్నా, ఎవరికి ఏం ఎక్కియలేదు, ఎవరిని ఏం అడగలేదు, ఏది లేదు, జరుగుతుంది. ఏదున్నా ఏది లేకున్నా పెట్టుబడికి మనం ఎట్లయినా ఈ కార్యం చేద్దామనే ఉద్దేశంతో దీంట్లో పాల్గొనాలని మరీ మరీ చెబుతూ ఆ కార్యం ఇయ్యాలకి రేపటికి సరిగ్గా రెండు సం రెండు నెలలు ఉంది. ఇక రేపటి నుంచి మెల్లమెల్లగా మొదలుపెట్టి కొద్దిగా ఆశ్రమంలో కూడా కొన్ని సుట్టు పుట్టు ఏదో ఒకటి దానికి సంబంధమైన చేయాలి. బయట పోయినాం అనుకోండి, వాళ్ళు భోజనాలు పెడుతుంటే నాకు ఏడుపు వచ్చింది, నేనేం పెడుతున్నా గిట్ట నీళ్ళ మజ్జిగ పోస్తాం, ఉడిదే సాంబార్ పోస్తాం, అడిగినోనికి ఏమి ఇయ్యం. ఇంకా ప్రసాదం చేయండి అందరికి ఇంత ఎంతవరకు.
ఇద్దామనే ఇస్తామనే కైలాసక్క ఇయ్యరా అన్ని ఇయ్యి. ఆహా, ఆమె కాళ్ళు నొప్పి, నేనే ఇస్తా ఉండు.
కాళ్ళు నొప్పి అంటే అట్లే పోతుంది.